Hi friends, welcome to Maggies Kitchen. ఇవాల్టి వీడియోలో మీకు ఒక మంచి నాన్ వెజ్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అదేనండి, చికెన్ లివర్ ఫ్రైని చాలా సింపుల్గా అండ్ ఎక్స్ట్రా టేస్ట్తో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే చాలా తక్కువ టైంలోనే చేసేయచ్చు. బ్యాచిలర్స్కి ఇదొక మంచి యూస్ఫుల్ రెసిపీ అని చెప్పొచ్చు. ముందైతే ఒక హాఫ్ కేజీ లివర్లను తీసుకొని ఉప్పు నీళ్ళలో ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి, నీచు స్మెల్ లేకుండా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయినాక ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ స్పైసెస్ వచ్చేసి ఒకటి బిర్యానీ ఆకు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక మూడు నాలుగు లవంగాలు, ఒక రెండు మూడు యాలకులు, అలాగే ఒకటి మరాఠీ మొగ్గ వేసి కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికల్ని, అలాగే మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి ఇదంతా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఇలా దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా నూరుకున్న ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయి ఆనియన్స్ మొత్తం ఇలా కాస్త ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న లివర్లను వేసి నిదానంగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసి ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకోండి. అండ్ అలాగే ఈ లివర్లని స్టార్టింగ్లో కలుపుకునేటప్పుడు నిదానంగా కలుపుకోవాలండి. మీరు ఎక్కువ కనుక కలిపినట్లయితే లివర్లు అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ అయిపోతుంది. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకే కొద్దిగా పుదీనా తరుగు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి మరొకసారి ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, మనకి ఇందులో నుంచి కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మరొకసారి ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
మనకి టైం వచ్చేసి అంత ఇంత అని ఏం లేదండి, మనకి లివర్లు కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతుంది. చూడండి, ఒక ఐదారు నిమిషాల తర్వాత ఆయిల్ అనేది ఇలా బాగా పైకి తేలినాక ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. మీరు స్పైసీని ఎక్కువగా ఇష్టపడేవారైతే one and half tablespoon దాకైనా తీసుకోవచ్చు, కానీ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ దాకా చికెన్ మసాలా, అర టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసి ఫ్లేమ్ని హైలో పెట్టి ఈ మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. మీరు ఒకసారి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కానీ కారం కానీ టేస్ట్ చేసి చూసుకోండి. మీకు ఏమైనా తక్కువగా అనిపిస్తే అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్ మీద మరొక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మనం యాక్చువల్గా ఇందులోకి స్పైసీ కోసం కారం పొడిని యూజ్ చేసాం కదండి. మీరు కారం పొడికి బదులుగా పచ్చిమిర్చిని పేస్ట్ చేసి అయినా తీసుకోవచ్చు. చూడండి, ఇలా లాస్ట్లో ఇలా బాగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసి మరొకసారి ఇదంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదండి ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి తక్కువ టైంలోనే చేసేయచ్చు. బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కానీ ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి ఈ రెసిపీని. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది చపాతీ రైస్లో చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో సూపర్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.